అంబ వందనం జగదంబ వందనం, కంబు కంటురాని కళ్యాణి వందనం, తల్లి కంబు కంటురాని కళ్యాణి వందనం. అంబ వందనం జగదంబ వందనం, కంబు కంటురాని కళ్యాణి వందనం, తల్లి కంబు కంటురాని కళ్యాణి వందనం. వేదములను కన్న తల్లి వేల వేల వందనం, వేదములను కన్న తల్లి వేల వేల వందనం. ఆదిలక్ష్మి మమ్ము బ్రోవు అపర్ణ వందనం, ఆదిలక్ష్మి మమ్ము బ్రోవు అపర్ణ వందనం. అంబ వందనం జగదంబ వందనం, కంబు కంటురాని కళ్యాణి వందనం, తల్లి కంబు కంటురాని కళ్యాణి వందనం. పారిజాతమును మించు పాదములకు వందనం, పారిజాతమును మించు పాదములకు వందనం. ఫాలలోచనుని రాణి పార్వతి వందనం, ఫాలలోచనుని రాణి పార్వతి వందనం. అంబ వందనం జగదంబ వందనం, కంబు కంటురాని కళ్యాణి వందనం, తల్లి కంబు కంటురాని కళ్యాణి వందనం. కుండలముల చేత మెరయు కర్ణములకు వందనం, కుండలముల చేత మెరయు కర్ణములకు వందనం. అండజాయాన చాముండి వందనం, అండజాయాన చాముండి వందనం. అంబ వందనం జగదంబ వందనం, కంబు కంటురాని కళ్యాణి వందనం, కంబు కంటురాని కళ్యాణి వందనం. కంకణముల చేత మెరయు కరములకు వందనం, కంకణముల చేత మెరయు కరములకు వందనం. కాలకంఠురాని కామాక్షి వందనం, కాలకంఠురాని కామాక్షి వందనం. అంబ వందనం జగదంబ వందనం, కంబు కంటురాని కళ్యాణి వందనం. తల్లి కంబు కంటురాని కళ్యాణి వందనం. మనుల చేత మెరయు నీ మకుటమునకు వందనం. మనుల చేత మెరయు నీ మకుటమునకు వందనం. మలయాచలవాసిని మహేషి వందనం. మలయాచలవాసిని మహేషి వందనం. అంబ వందనం జగదంబ వందనం. కంబు కంటురాని కళ్యాణి వందనం. తల్లి కంబు కంటురాని కళ్యాణి వందనం. భర్గురాని వనుచు నిన్ను ప్రణతి సేతుమమ్మ. భర్గురాని వనచు నిన్ను ప్రణతి సేతుమమ్మ. తల్లి వర్గ పవర్గదా దుర్గ వందనం. తల్లి వర్గ పవర్గదా దుర్గ వందనం. కనక దుర్గ వందనం. కనక దుర్గ వందనం.